వాడు తయ్యప్ ఎర్డోగాన్ మరోసారి వాడు వాడున్న దేశం ఇంత, వాడెందుకు రిచ్. పాకిస్తాన్కు ఏంటో మొన్నటి వరకు అయితే అజర్ అజర్బైజాన్ ఆ పే ఆ దేశం అనేది ఉన్నదే కూడా తెలియదు మనకి. ఆపరేషన్ సింధూర్తో ఆ దేశం పేరు వచ్చింది. వాడు బాహటంగా మద్దతు ఇచ్చేస్తాడు పాకిస్తాన్కి, నేనున్న చెల్లరబే భారత్ మీద యుద్ధం చేయమని. అసలు టర్కీ ఒకటి, రెండు దేశాలు పాకిస్తాన్కు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాయి. ఆ ఉగ్రవాదాన్ని ఆ ఉగ్రవాద దేశానికి పూర్తిగా సపోర్ట్ చేస్తున్న ఇస్లామిక్ కంట్రీస్ ఈ రెండు, టర్కీ అండ్ అజర్బైజాన్. ఇంకే దేశాలు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేయలే. వీడు ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఎనభైవ సర్వసభ్య సమావేశాల్లో అంట ప్రపంచ నేతలను ఉద్దేశించి ప్రసంగిస్తూ కశ్మీర్ వివాదాన్ని ప్రస్తావించాడట. వీడికి ఏం అవసరం, వాడిది వాడు చూసుకోక. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి అనంతరం భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల గురించి మాట్లాడారు ఆయన. ఈ ఉద్రిక్తతలు ఘర్షణగా మారినాయి అన్నాడు. కొన్ని రోజుల అది చెప్పాలా, వీడు ప్రస్తావించాల్సిన అవసరం ఏముంది అంటే ఎంత రెచ్చగొట్టడం. కశ్మీర్ విషయంలో త్రీ సెవెంటీ ఎత్తివేసిన తర్వాత, ఆర్టికల్ త్రీ సెవెంటీని కశ్మీర్ నుంచి తీసేసిన తర్వాత అన్ని దేశాలు అసలు ఎందుకు వాళ్ళ అంతర్గత వ్యవహారము ఎందుకు పట్టించుకోవడం అన్నట్టుగా ఉంటే, ఈవెన్ పెద్ద దేశాలు కూడా వీడొచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు వీడు. టర్కీ ఆ ఉద్రిక్తతలు ఉన్నాయి, కశ్మీర్ వివాదం ముందు నుంచి కూడా వీడు మాట్లాడుతూనే ఉన్నాడు. టర్కీ టర్కీ ముందు నుంచి మాట్లాడుతూనే ఉంది. ఏదో చేయాలి వీళ్ళను కూడా. మరి జమ్మూ కాశ్మీర్ అంతర్గత విషయం అని భారత్ పదే పదే హెచ్చరికలు చేస్తున్నప్పటికీ ఎర్డోగన్ తన తీరు మాత్రం మార్చుకోవడం లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఐరాస ప్రసంగాల్లో నిరంతరం కశ్మీర్ కశ్మీర్ అంశాన్ని లేవనెత్తుతూనే ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా వచ్చిన ప్రతి సందర్భంలో ప్రతి అంటే వాడు సందర్భాన్ని సృష్టించుకుంటున్నాడు అనమాట. ప్రతిసారి కూడా కశ్మీర్ అంశాన్ని తీస్తూ ఇదో ఈ ఏడాది మొదట్లో కూడా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్తో భేటీ సమయంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు. నాడు భారత్ వాటిని తీవ్రంగా ఖండించింది. మనం ఎప్పటికప్పుడు కౌంటర్ ఇస్తున్నాం, ఖండిస్తున్నాం, కానీ వీడిప్పుడు ఐరాసలో కూడా ప్రపంచ దేశాధినేతల సర్వసభ్య సమావేశాల్లో పాల్గొని మళ్ళీ కశ్మీర్ లేవనెత్తాడు. వీడికి అవసరం అసలు టర్కీకి? వాడు కూడా ఇచ్చాడు కదా, వాడియే కదా అన్ని ఏమంటారు డ్రోన్స్, పాకిస్తాన్ వాడిన డ్రోన్స్, మనం చిత్తు చిత్తు చేసిన డ్రోన్స్లో టర్కీ కూడా ఉన్నాయి. పూర్తిగా ఆయుధ ఆయుధాలన్నీ సరఫరా చేసింది వాడే కదా.